Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంది, కానీ దానికి నేనేమీ చేయలేను. స్టోరీ మాత్రం ఎలా వెళ్ళాలో అలానే వెళ్తుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంటే నేను ఎప్పుడూ నీ పక్కనే ఉండాలి కాబట్టి నీ బిహేవియర్ అప్పుడప్పుడు మారుతుంది ఉంటావు అంటావు అంతేనా అని సూటిగా అడిగింది హిరణ్య. అంతే, నువ్వు జీవితాంతం నా పక్కనే ఉంటాను అని చెప్పు, నా బిహేవియర్ ఎప్పుడూ కూడా నీతో ఒకేలా ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు విక్రమార్క. అంటే నీ పక్కన నేను ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నావు? ఏ పొజిషన్లో ఉండాలి? ఈ ఇంటికి నాకు ఏంటి సంబంధం? అసలు నీకు నాకు ఏంటి రిలేషన్? నువ్వు ఎవరు? నేను ఎవరు? నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చాను? ఎలా వచ్చాను? ఏ పరిస్థితుల్లో ఈ ఇంటిలో నేను కాలు పెట్టాను అని సూటిగా అతన్ని క్వశ్చన్ చేసింది హిరణ్య. ఏమో అవన్నీ నాకు తెలియదు. ఆ క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్పాలి అని కూడా అనుకోవటం లేదు. నా దగ్గర ఉన్న ఒక్కటే ఒక్క ఆన్సర్, నువ్వు నా పక్కన ఉండాలి, అది కూడా జీవితాంతం అని అన్నాడు విక్రమార్క. అతడి మాటలకు ఆమెలో ఉన్న సహనం చచ్చిపోతుంది. అసహనం, కోపం అంతకంతకు పెరిగిపోతుంది. కానీ ఆ కోపాన్ని బయటకు చూపించకుండా తన చైర్ అప్పటికే చేతిని చేతి చైర్ మీద పిడికిలి బిగుసుకుంది. కానీ అతనికి తన లోపల జరుగుతున్న ఫీలింగ్స్ని బయటకు చూపించకుండా, అంటే ఇప్పుడు నేను నీకు ఇక్కడ ఈ ఇంటిలో ఉంపుడు గత్తిగా ఉండాలి అనుకుంటున్నావా? అదే కింద అన్నారు కదా మీ అమ్మ కాని అమ్మ వదిన వాళ్ళు అన్నట్లుగా నీకు నేను జీవితాంతం ఉంపుడు గత్తిగా ఒక బజారు దానిలాగా ఆ మాటలు అన్నీ అనిపించుకుంటూ ఈ ఇంటిలో నీ పక్కన నీ రూమ్లో ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావు అంతేనా అని సీరియస్గా అడిగింది హిరణ్య. నువ్వు ఇలా నా పక్కన ఉండటానికి పేర్లు ఏం పెడతారో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నా పక్కన ఉండాలి. ఎందుకో నాకు తెలియటం లేదులే, కానీ నువ్వు నా పక్కన ఇలా ఉండి నాతో చాటింగ్ చేస్తూ నాతో పొగరుగా మాట్లాడుతూ అంతకు మించి నాకు ఎదురు తిరిగి నీ అంతు చూస్తాను అని నువ్వు ధైర్యంగా మాట్లాడుతుంటే నాకు చాలా బాగా నచ్చుతుంది. నా మనసు నిన్ను కోరుకుంటుంది ఆ టైంలో. I like it. ఇప్పటి వరకు నాతో ఇంత డేరింగ్గా డేషింగ్గా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు తెలుసా? ఆఖరికి ఇంటిలో ఉన్న మగవాళ్ళు కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడలేదు, మాట్లాడే సాహసం అస్సలు చేయలేదు.
మందు కోసం మా నాన్న అజయ్ డబ్బులు అడిగేవాడు. ఇక ఆనంద్, అనిరుద్ ఇద్దరు నేను సంపాదించిన ఈ డబ్బంతా కాజేయాలి అని ఒకరికి ఒకరు తోడు దొంగల్లా మారి ప్లాన్స్ వేసుకుంటున్నారు. ఇక ఇంటిలో ఉన్న మైకిల్ పేరుకి కాలేజీకి వెళ్తాడు. కానీ నేను ఇస్తున్న డబ్బు తీసుకొని జల్సాలు చేస్తూ ఉంటాడు. వాడికి లైఫ్ అంటే ఆ జల్సాలు మాత్రమే తెలుసు. వాళ్లకు డబ్బు ఇస్తే చాలు, ఇక ఇంటిలో ఏం జరుగుతున్నది అని పట్టించుకోరు. నేను వాళ్ళని ఎన్ని మాటలు అన్నా కూడా ఓ అంటే అన్నాళ్లే, డబ్బొచ్చింది కదా అని పక్కకు తప్పుకుంటారు. ఇక ఇంటిలో ఉన్న ఆడవాళ్ళు, నువ్వన్నావు కదా అమ్మ కాని అమ్మ అని, అలానే వదిన అని వాళ్ళిద్దరూ కూడా నా డబ్బు కోసం చూసేవాళ్లే. ఇక అత్తయ్య నాతో ప్రేమగా ఉండాలి అని నేను ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ట్రై చేస్తుంది. కానీ నేనే ఆవిడని దూరం పెట్టాను. ఇక ఆ తింగరది నా దగ్గరకు వస్తుంది, కానీ ధైర్యంగా మాట్లాడలేక తను చెప్పాలి అనుకున్నది పాఠంలా గటగట అప్పచెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న ఎవ్వరూ కూడా నా కళ్ళల్లోనికి సూటిగా చూసి మాట్లాడే ధైర్యం చెయ్యరు. కానీ నువ్వు ఆ పని చేస్తున్నావు, అందుకేనేమో నువ్వు నాకు ఇంత బాగా నచ్చేశావు అని ఆమె కళ్ళల్లోనికి ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ అన్నాడు విక్రమార్క. ఏంటి సినిమా డైలాగులు చెప్తున్నావా? ఇప్పుడు నువ్వు చెప్పే ఈ సినిమా డైలాగులకు పడిపోయి నీతో పాటు నేను ఇక్కడ ఉండాలా అని వెటకారంగా అన్నది హిర హిరణ్య. సినిమా డైలాగ్స్ నీకు తెలుసా? నేను సినిమాలు చూసి సంవత్సరాలు గడుస్తుంది. ఆదిత్య నేను ఈ ఇంటికి రాకముందు ఆదిత్య కోసం ఎప్పుడన్నా ఒకసారి వాడి ఆనందం కోసం మాత్రమే వాడిని సినిమాకి తీసుకుని వెళ్ళేవాడిని. అప్పుడే నేను సినిమా అప్పుడే నేను సినిమాకి వెళ్ళి సినిమా చూశాను. ఆ తర్వాత ఎప్పుడు కూడా నేను సినిమా చూడలేదు. ఇక నేను ఎలా చెప్తాను నీకు సినిమా డైలాగ్ అని నవ్వుతూ కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. అదేంటి అలా అంటున్నావు? నీ బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు కదా, అతడు కూడా నిన్ను ఒక్కసారి కూడా సినిమాకి తీసుకుని వెళ్ళలేదా అని అనుమానంగా అడిగింది. కనీసం ఆ విధంగా ఆయన అతడి బెస్ట్ ఫ్రెండ్ గురించి తెలుసుకోవాలి, అతడి బెస్ట్ ఫ్రెండ్ గురించి పేరైనా చెప్తాడు ఏమో అని ఆశతో. నన్ను సినిమాకు తీసుకుని వెళ్ళాలి అని చాలాసార్లే అడిగాడు, కానీ నేనే వెళ్ళలేదు. ఎందుకో నాకు సినిమాల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. డబ్బు డబ్బు, ఈ డబ్బు మీదే వ్యామోహం పిచ్చి. అందుకే ఎప్పుడూ కూడా ఈ వర్క్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టేవాడిని. నీకు తెలుసో లేదో, నువ్వు వచ్చిన తర్వాత నేను ఇదిగో ఇప్పుడు ఇలా ఈ ఇంటికి వస్తున్నాను రోజు. లేదంటే నేను ఈ ఇంటికి నెలలో మహా అయితే ఒక ఐదు రోజులు వస్తాను అంతే. మిగిలిన రోజులంతా నాకు మీటింగ్స్ అది ఇది అని ఈ కంట్రీలో ఉన్న స్టేట్స్ అన్నీ కూడా తిరుగుతూనే ఉంటాను. లేదంటే ఆఫీస్లో ఉంటాను. అది కూడా కాదు అనుకుంటే గెస్ట్ హౌస్కి వెళ్ళి మందు తాగుతూ పడుకుంటాను.
ఒకవేళ నా బెస్ట్ ఫ్రెండ్ నన్ను పిలిస్తే వాడితో కలిసి వెళ్ళి మందు తాగుతాను, అంతే. అంతకు మించి ఇక నేను ఎక్కడికి వెళ్ళను. నా ప్రపంచం ఇదే. ఎన్ని సంవత్సరాలు కూడా నా ప్రపంచం ఇదే, ఇందులోనే నేను బ్రతుకుతున్నాను. ఇక అప్పుడప్పుడు నా తమ్ముడు కోసం వాడి దగ్గరకు వెళ్ళేవాడిని. టూ డేస్ వాడితో టైం స్పెండ్ చేసి వాడికి ఇష్టమైనది కొనిచ్చి వాడికి ఇష్టమైనది చేసి వస్తాను, అంతే. ఇక నా లైఫ్లో ఇంతకు మించి వేరే షెడ్యూల్ అంటూ ఏదీ లేదు. అప్పుడప్పుడు తాతగారు నా కోసం ఈ ఇంటికి వస్తూ ఉంటారు. కానీ తాతగారికి కూడా నేను పెద్దగా టైం ఇచ్చేవాడిని కాదు. జస్ట్ నా ఫేస్ తాతగారికి చూపించేవాడిని. ఆ తర్వాత నా పనిలో నేను వెళ్ళిపోయేవాడిని. ఈ ఇంటిలోనికి వస్తే ఈ ఇంటిలో ఉన్న ఈ గోల ఇదంతా కూడా భరించటం నా వల్ల కాదు. అందుకే నాకు ఇంటికి రావటం కూడా అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ వచ్చినా వీళ్ళందరి ఫేసులు చూడటం కూడా నాకు ఇష్టం లేక నేను సపరేట్గా నా కోసం నా తమ్ముడు కోసం పైన ఈ ఫ్లోర్ కట్టించాను. ఈ ఫ్లోర్లో ఓన్లీ నేను నా తమ్ముడు మాత్రమే ఉంటాం అని అన్నాడు. ఓహో, ఇతడికి వైరాగ్యం బాగా నిండుకుంది, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నాడు అని మనసులో అనుకుని తనకు క్లియర్గా అర్థమయ్యింది. నన్ను చూసేసరికి ఆ వైరాగ్యం కాస్త దారి మళ్ళినట్లుగా ఉంది. ఆ మనసు నా మీదకు మళ్ళిందో ఏంటో. ప్రేమ ఉందా అంటే లేదు అంటాడు, ఇష్టం అంటాడు, నేనే తన పక్కన ఉండాలి అంటాడు. కానీ ఏ పొజిషన్లో ఉండాలి, ఏ హక్కుతో ఉండాలి అంటే అవన్నీ నాకు తెలియదు అని సింపుల్గా చెప్పేస్తున్నాడు. ఇతడితో ఎలా మాట్లాడాలి, ఇతని నుంచి ఎలా నిజాలు రాబట్టాలి? ఫ్రెండ్స్ అంటే ఉన్నాడు అంటాడు, పేరు చెప్పడు. ఎనిమీస్ లిస్ట్ చెప్పాలి అంటే ఊరంతా ఉంటుంది అని అనుకుంటూ ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి, మరి అన్నీ బాగుంది, నీ లైఫ్లోనికి నేను ఎలా వచ్చాను, నేను నీ లైఫ్లోనికి రావటానికి కారణం ఎవరు అని అడిగింది హిరణ్య. నువ్వు నా లైఫ్లోనికి ఎలా వచ్చావో నీకు తెలియదా? మరలా నేను సపరేట్గా ఇప్పుడు నీకు చెప్పాలా అని అన్నాడు విక్రమార్క. నాకు తెలియకే కదా నిన్ను నేను ఇప్పుడు అడుగుతున్నాను. తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను? నువ్వు నన్ను బలవంతంగా తీసుకొని రావటం ఒక్కటి మాత్రమే నాకు తెలుసు. అంతకు మించి ఇక నాకు ఏమీ తెలియదు అని అసహనంగా అన్నది హిరణ్య. విక్రమార్క నవ్వుతూ తన చైర్లో నుంచి లేచి ఒక అడుగు ముందుకు వేసి తన ఎదురుగా చైర్లో కూర్చుని ఉన్న హిరణ్య చైర్ దగ్గరకు వచ్చి గెడప్ అని ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అన్నాడు. ఆమెకు చాలా అయోమయంగా అనిపించింది. అతడు తను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా ఎందుకు తన దగ్గరకు వచ్చి ఇలా తనని లేవమని అంటున్నాడో అర్థం కాక అయోమయంగా మనసులో ఉన్న ఒక రకమైన భయంతో నే లేచి నిలబడింది హిరణ్య.
అప్పుడు ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కొని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ఫస్ట్ నేను బలవంతంగానే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను, కానీ అలా బలవంతంగా తీసుకొని రావడానికి కారణం అంటూ ఆమె చుట్టూ వేసిన తన పట్టుని ఇంకాస్త బిగించి, నీకు తెలియదా అని ఆమె మెడ మీద ముద్దు పెట్టాడు విక్రమార్క. ఫస్ట్ అతడు తన దగ్గరకు వస్తుంటే అయోమయంగా ఫీల్ అయినా ఆ తర్వాత అతడు తన చుట్టూ రెండు చేతులు వేసి పట్టుకుంటే కష్టంగా ఫీల్ అయ్యింది. అది కాస్త ఇంకా పట్టు బిగించి ఇప్పుడు ముద్దు పెట్టుకోవటం తట్టుకోలేని ఆమె కోపంగా విసురుగా తన చుట్టూ పట్టు బిగించిన అతని రెండు చేతులను విడిపించుకొని అతనికి ఎదురుగా స్ట్రైట్గా నిలబడి ఊపిరి ఆగిపోతే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ కలిగిన ఆమెకు భారంగా ఊపిరి పీల్చుకుంటూనే గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, ఏం చేస్తున్నావురా ఎద్దవా, ఎందుకు ఎప్పుడు ఇలా నన్ను ఇబ్బంది పెడుతూ ఏడిపిస్తూనే ఉంటావు అంటూ అతడిని కొట్టడానికి చేతిని ఎత్తింది. ఆమె చేతిని గట్టిగా పట్టుకొని నవ్వుతూ, ఏంటే నన్ను కొట్టటానికి చేతిని ఎత్తుతున్నావు? నాకు నీతో ఇలా మాట్లాడుతుంటే నచ్చుతుంది అంటున్నాను, అంతేకాని నువ్వు ఇలా మొదటికి వచ్చి అవన్నీ గుర్తు చేస్తే నాకు చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత నా బిహేవియర్ ఎలా మారుతుందో కూడా నీకు బాగా తెలుసు. అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడటం నీకేమైనా కరెక్ట్ అనిపిస్తుందా అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకున్నాడు, కనీసం ఆమె పర్మిషన్ కూడా లేకుండా. రేయ్ ఏం చేస్తున్నావురా, నీకైనా అర్థమవుతుందా లేదా అంటూ అతడి నుంచి విడిపించుకోవటానికి అతడిని కొడుతూనే చాలా ట్రై చేసింది హిరణ్య. తన వల్ల కాదు అని తెలిసినా కూడా ప్రయత్నం విడవటం లేదు హిరణ్య. కానీ విక్రమార్క పట్టు ముందు తను విడిపించుకోలేక, అలాగా అని అతడి చేతిలో ఉండలేక అతడిని కొడుతూ వదిలిపెట్టరా అని గోలగోల చేసింది. అతడు ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అలానే తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టేశాడు. దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా అక్కడ నుంచి తప్పించుకోవాలి అని బెడ్ నుంచి దొర్లినట్టు పక్కకు దిగిపోతుంటే ఆమె చేతిని పట్టుకొని లాగి మరలా బెడ్ మధ్యలోనే ఆమెను పడుకోబెట్టి, ఇదిగో నువ్వు నేను చెప్పినట్లు కాకుండా నా నుంచి తప్పించుకొని ఇలా పారిపోవాలి అని చేశావు అంటే ఈరోజు నీతో బిహేవియర్ చాలా వైల్డ్గా ఉంటుంది. ఆ రోజు నీకు గుర్తుంది కదా నా బిహేవియర్ నీతో ఎలా ఉందో, అలానే చేయాల్సి వస్తుంది. అయితే నువ్వు కోలుకోవటానికి అప్పుడు వారం రోజులు పట్టినట్లుగా ఉంది కదా, ఈసారి నెల రోజులు పడుతుంది అని అతను సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు.
అతడి మాటలకు ఆమెకు భయం వేసింది. ఇప్పటి వరకు మంచిగానే మాట్లాడాడు. నేను అడిగిన వాటన్నింటికీ కూడా సమాధానం చెప్పాడు. ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నాడు? అమ్మో, ఇతని బిహేవియర్ ఆ రోజు తలుచుకుంటే ఇప్పటికీ కూడా నాకు వణుకు వస్తుంది అని మనసులో అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ భయంగా అతడి వైపును చూసింది. తప్పించుకోవాలి అన్న ఆలోచన కూడా ఆ క్షణం తన మైండ్లోనికి రాలేదు. వస్తే తన పరిస్థితి ఎలా ఉంటుందో తనకు తెలుసు కాబట్టి. ఆమె అలా ఆలోచనలతో ఉండటం గమనించి అప్పుడు ఆమెను నార్మల్గా బెడ్ మీద పడుకోబెట్టి ఆమె గుండెల మీద తల పెట్టుకొని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ప్లీజ్ నువ్వు ఆ టాపిక్ని నాకు గుర్తు చేయొద్దు, నాకు కోపం వచ్చేస్తుంది. నువ్వు ఈ ఇంటిలో ఏ హక్కుతో ఉండాలి అని అడిగావు కదా, నా మనిషిగా ఉండు. నా మనిషి అంటే దానికి ఎన్ని పేర్లు ఉంటాయో, ఎన్ని పేర్లు పెడతారో నాకు తెలియదు. ఈ ఇంటిలో ఉన్న వాళ్ళందరినీ కూడా నేను పెంచి పోషిస్తూనే ఉన్నాను. అలానే వాళ్ళందరూ అంటే నాకు ఇష్టం ఉంది అని కాదు, అస్సలు ఇష్టం లేదు. కానీ కానీ నువ్వంటే నాకు ఒక రకమైన ఫీలింగ్ ఉంది. అది గుడ్ ఆర్ బ్యాడ్ నాకు తెలియదు, కానీ నువ్వు నా పక్కనే ఉండాలి అంటూ తల ఎత్తి ఆమె కళ్ళల్లోనికి చూసి I like you so much, ఇంతకు మించి నేను ఏమీ చెప్పను అని అంటూ ఆమె గుండెల మీద తల పెట్టుకొని పడుకొని నిద్రపోయాడు విక్రమార్క. ఏదో చేస్తాడు అని భయపడిన ఆమె అలా అతడు సైలెంట్గా గుండెల మీద తల పెట్టుకొని పడుకోవటంతో ఒక్క క్షణం ఊపిరి పీల్చుకుంది. కానీ అతడు అలా తన మీద పడుకోవటం తనకు ఇష్టం లేదు. I like you అంటున్నాడు, కానీ ఆ పదం కూడా ఆమెకు వినటానికి చాలా కష్టంగా ఉంది. అసలు అతని ప్రెజెన్స్నే ఆమె భరించలేకపోతుంది, కానీ భరిస్తుంది. తన ఇంట్లో తన ఫ్యామిలీ మెంబర్స్ అలానే హరీష్ గారు కూడా పెళ్ళికి ముందు I like you అని చెప్పారు. కానీ ఎప్పుడూ కూడా ఇంత కష్టంగా తను ఫీల్ అవ్వలేదు. ఫీల్ అవ్వాల్సిన అవసరం తనకు రాలేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా తనకు ఇష్టమైన వాళ్ళు. ఇప్పుడు విక్రమార్క ఇలా I like you చెప్తుంటే తనకు చాలా కష్టంగా ఉంది. ఆ పదాల మీదే తనకి విరక్తి కలిగిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. అతడిని పక్కకు తప్పించి తను లేచి అక్కడ నుంచి బయటపడాలి అని చాలానే ట్రై చేసింది హిరణ్య. నేను నిన్ను ఏమీ చెయ్యకుండా సైలెంట్గా పడుకున్నాను, నువ్వు కూడా నన్ను ఇలా సైలెంట్గా పడుకొని నువ్వు నిజం ఏంటో తెలుసుకొని నాకు నిరూపించాలి అని అనుకుంటున్నావు కదా, అప్పటి వరకు నువ్వు నా దగ్గర ఇలానే ఉండాలి, తప్పదు. నువ్వు నిజం నిరూపించినప్పుడు నీ తప్పు లేదు అని నాకు తెలిసినప్పుడు నీ మీద నాకు ఉన్న ఇష్టాన్ని, అదే అదే I like you మాత్రమే, అంతకు మించి వేరే ఒపీనియన్ నాకు ఆడవాళ్ళ మీద ఉండదు, రాదు. ఓకే అని అంటూనే నువ్వు నిజం నిరూపించినప్పుడు, అందులో నీ తప్పు లేదు అని తెలిసినప్పుడు నిన్ను నేను వదిలిపెడతాను. అప్పటి వరకు నా ప్లేస్ ఇదిగో ఇక్కడ నీ గుండెల మీద ఇలానే ఉంటుంది. నువ్వు నా బరువు భారాన్ని మోయాల్సిందే, తప్పదు అని అన్నాడు విక్రమార్క. ఆ మాటలకి ఆమె బిత్తరపోయింది. అసలు ఈ విక్రమార్క ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు? ఇతని బిహేవియర్ అర్థమే కావటం లేదు. కర్మరా బాబు, ఇతడి బిహేవియర్ అర్థమైతే కం ఎనిమిదో వింత, కానీ అర్థం కాకపోతే వింతేముంది అని నేను ఏం ఆటలు అన్నానో ఇతడు నాకు చెప్పాడు. కానీ ఎప్పుడు అన్నానో, ఏ విషయం మీద అన్నానో క్లారిటీగా తెలియనేలేదు. ఎప్పుడు ఏ టైంలో అన్నానో చెప్తే ఆ టైంలో నేను ఎక్కడ ఉన్నాను ఏంటి అనేది ఆలోచించి అన్నానా లేదా అనేది చెప్పొచ్చు అని మనసులో అనుకుంది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ.